జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
ఇల్లందకుంట మండల కేంద్రంలోని రైతు వేదికలో మంగళవారం ఉద్యాన శాఖ అధికార మంజువాణి ఆధ్వర్యంలో రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉద్యానవన శాఖ అధికారిని మంజువాణి రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వం ఉద్యాన శాఖ ద్వారా ఆయిల్ ఫామ్ తోట, కూరగాయల పంటలకు, పండ్ల తోటలకు, పువ్వులు, సుగంధ ద్రవ్య పంటలకు మల్చింగ్, కూరగాయల పందిరి, డ్రిప్ పరికరములను మరియు ఇతర రాయితీల వివరాలను రైతులకు వివరించారు. రైతులు ప్రతి సంవత్సరం పండించే పంటలను కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో సబ్సిడీలు ఇస్తున్న కూరగాయల సాగుపై, సుగంధ ద్రవ్యాలపై ప్రత్యేక దృష్టి సారించి అధిక లాభాలను పొందాలని కోరారు. అదేవిధంగా ఉద్యాన శాఖ ద్వారా పండించేటటువంటి పంటలకు పరికరాలు అందించడంతో పాటు కావలసిన వసతులను సైతం ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని రైతులు ఆ దిశగా ఆలోచించి ముందుకు సాగడంతో పాటు అధిక లాభాలను ఆర్జించాలని సూచించారు. పలువురు రైతులు వారి సందేహాలను అడిగి నివృత్తి చేసుకున్నారు.
ఆయిల్ పామ్ కనుక మనం సాగు చేసినట్లు కనుక అయితే నికరంగా మనకు 4 నుంచి 5 లక్షలు ఒకటే ఎకరంలో తీసుకునే అవకాశం ఉంది. అది ఏ విధంగా అంటే ఆయిల్ పామ్ మనకి 3 నుంచి 4 సంవత్సరాల నుంచి మనకి దిగుబడి అనేది మొదలవుతుంది. దీంట్లో మొదటి 3 సంవత్సరాలు మనము అంతర పంటగా ఎటువంటి పంటలైనా వేసుకోవచ్చు. అంటే ఏకవార్షిక పంటలు కానీ ద్వివార్షిక పంటలు కానీ వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వలన మనకి ఈ అంతర పంటల నుంచి ఆదాయం వస్తుంది. అదేవిధంగా 4 సంవత్సరాలు దాటిన తర్వాత మనము 8వ సంవత్సరం నుంచి కూడా వీటికి ఏంటి అంటే నీడ అనేది ఉంటుంది. అంటే సగం నీడ సగం ఎండ వస్తుంది అనమాట. వీటికి సూటబుల్ అంటే వీటికి ఈ నీడ కింద పెరిగే అనువైన మొక్కలు మనము సాగు చేసుకోవచ్చు. అవి ఏంటి అంటే చాక్లెట్ మొక్క, కోకో. ఇది వినే ఉంటారు మీరు చాలామంది. ఇప్పుడు అందరూ కూడా చాలా వరకు కూడా చాక్లెట్స్ అనేవి వాడుతూనే ఉంటారు, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా. చాక్లెట్స్ అనే కాకుండా మనము ఇంకా చాలా డిజర్ట్స్లో కానీ కన్ఫెక్షనరీస్లో కానీ అలాగే ఈ రీసెంట్గా వచ్చే మాయిశ్చరైజర్స్లో కూడా ఇవి వాడుతూ ఉంటారు. ఇలాంటి దానికోసం అంటే డిమాండ్ అనేది ఎక్కువగా ఉంది. అలాగే దీనికి వచ్చే ఇన్కమ్ కూడా ఎక్కువగానే ఉంటుంది. సో ఈ కోకో అనే పంట కూడా మనము ఈ ఆయిల్ పామ్ కింద నీడ కింద సాగు చేసుకోవచ్చు. ఇదే కాకుండా వక్క మీరు వక్క కూడా వినే ఉంటారు కదా, బాగా మొక్కలు అందరికీ ఐడియానే ఉండి ఉంటుంది. ఈ వక్క మొక్కలు కూడా ఆయిల్ పామ్ నీడ కింద వస్తాయి. వీటిని కూడా సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా జాజికాయ, జాపత్రి మనకు తెలుసు. జాజికాయ, జాపత్రి అంటే ఏదైనా ఫంక్షన్స్ వచ్చాయి అంటే మనము వంటకాలలో మనకి మంచి సువాసన రావాలి అంటే మాత్రం వాడేది ఎక్కువగా ఈ జాజికాయ ఇంకా జాపత్రి. కానీ మనకి కాస్ట్ వచ్చేసి 1-2 కాయలకే మనం 10 రూపాయలు పెట్టి తెచ్చుకుంటాము. అలాంటిది 1 కిలో కాయలకి మీరు ఎంత ఉంటుందో ఊహించుకోండి. మనకు 1,00,000 రూపాయల వరకు. అంటే ఇటువంటి పంటలకు ప్రతి ఒక్క పంట చాక్లెటే కానీ, వక్క కానీ, జాజికాయ, జాపత్రి కావచ్చు, ఇవన్నీ కూడా మనము ఆయిల్ పామ్ కిందనే సాగు చేసుకోవచ్చు. అంటే ఈ అన్ని పంటలు ఆదాయము కలుపుకొని మనకి సంవత్సరానికి 4 నుంచి 6 లక్షల వరకు కూడా మనము తీసుకోవచ్చు నికరంగా. ఇదే కాకుండా ఇంకా కొద్దిపాటి పంటలు ఏంటంటే ఈ తమలపాకులు కానీ, పసుపు కానీ, అల్లం కానీ, ఈ మళ్ళీ మొదటి 3 సంవత్సరంలో అరటి కానీ, బొప్పాయి కానీ ఇవి కూడా సాగు చేసుకో. ఎటువంటి ఉద్యోగం చేయకుండా మనము మన తోటల నుంచి మనము ఆదాయం తీసుకోవచ్చు.